నర్సరావుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు సవ్యాంధ్రప్రదేశ్ తొలి శాసనసభాపతి కోడెల శివప్రసాద్ రావు గారి 77వ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నర్సరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ గోనుగుంట్ల కోటేశ్వరరావు, పార్టీ నేతలు పాల్గొని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నర్సరావుపేట మండలం లింగంగుట్ల ప్రభుత్వ వైద్యశాల నందు ఏర్పాటు చేసిన కోడెల శివప్రసాదరావు గారి విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొని కోడెల గారి విగ్రహాన్ని ఆవిష్కరించారు. విగ్రహానికి పూలమాలలు వేసి నాయకులు నివాళులర్పించారు.
జోహార్ కోడెల, జోహార్ కోడెల, జోహార్ కోడెల, జోహార్ కోడెల. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ గారి నాయకత్వం.
కోడెల గారి విగ్రహ ఏర్పాటుకు కృషి చేసినటువంటి కోడెల గారి యూత్కి అలాగే అరవింద్ బాబు గారికి ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాండి. ఈ హాస్పిటల్ నిర్మాణానికి ప్రధానంగా కృషి చేసినటువంటి వ్యక్తి, ఇంత పెద్ద హాస్పిటల్కి నిధులు తీసుకొచ్చి బ్రహ్మాండంగా కట్టినటువంటి వ్యక్తి కోడెల గారు. ఈ హాస్పిటల్ ఏంటి, ఇక చెప్పుకుంటూ పోతే కోటప్పకొండ దగ్గర నుండి ఈ ఊళ్ళో నడిచే వాటర్ దగ్గర నుండి స్టేడియం నుండి ఈ జిల్లాలో సమైక్య గుంటూరు జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి, రాష్ట్రంలో జరిగిన అనేక అభివృద్ధి కార్యక్రమాలు మరి కోడెల గారి పేరు వినపడుతుంది. కోడెల గారు మరి 5 సార్లు మంత్రిగా చేస్తే ఏ శాఖ చేసినా, హోంశాఖ చేసినా, మరి భారీ నీటిపారుదల చేసినా, ఏ మంత్రి పదవి చేసినా మంత్రి పదవికి వన్నె తెచ్చినటువంటి గొప్ప నాయకుడు కోడెల.
కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఏదైతే ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరించుకుంటా ఉన్నామో దీనికి ఇద్దరికి ముఖ్యంగా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి, ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఒకటి మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు గొట్టిపాటి రవికుమార్ గారికి ఈరోజు చేద్దాము ఈ కార్యక్రమం అని చెప్పి, అలాగే ఆయనతో పాటుగా మన అరవింద్ బాబు గారు ఇద్దరు కూడా ఈరోజు పూర్తి చేయాలండి ఈ కార్యక్రమం ఎట్టి పరిస్థితుల్లో కూడా అని చెప్పి ఇద్దరు నిర్ణయించుకొని ఈ కార్యక్రమాన్ని ఘనంగా ఈరోజు నిర్వహిస్తా ఉన్నారు. వారిద్దరికీ కూడా మనందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. కోడెల శివప్రసాద్ గారి గురించి కొత్తగా ఈ జిల్లాలో చెప్పాల్సిన అవసరం లేదు, ఈ నియోజకవర్గం కాదు, ఈ జిల్లాలో చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన 83 నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఏ సమస్య వచ్చినా, ఏ నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా ముందు నడిపించిన వ్యక్తి. ఈ ప్రాంతంలో అప్పటిదాకా కాంగ్రెస్ జెండా ఎగురుతున్న దాన్ని మొట్టమొదటిసారిగా తెలుగుదేశం జెండాని ఒకసారి కాదు వరుసగా 5 సార్లు అప్రత్యేకంగా ఎక్కడా కూడా బ్రేక్ రాకుండా కూడా ఆయన నడిపించగలిగారు. చాలామంది నాయకులను తయారు చేశారు, చాలామంది ఎమ్మెల్యేలు తయారు చేశారు. ఆయన కేవలం నాయకులతో సరిపెట్టకుండా ఏదో రాజకీయమే ఏదో గ్రూపులే కాకుండా అభివృద్ధి కార్యక్రమాలు అనేది చిరునామా అంటే కోడెల శివప్రసాద్ గారు అనేది అందరికీ తెలిసిందే. అటు